ఇప్పుడు సమాధానం లేదు అంటే అక్కడ సమాధానకర్త అయిన దేవుడు లేకపోతే అక్కడ సమాధానం లేదనే కదా అర్థం. ఆడ సమాధానం లేదు అంటే దేవుడు లేడని అర్థం. భార్య భర్తల మధ్యలో సమాధానం లేదు అంటే దేవుడు అక్కడ లేడు అన్నాడు. భార్య భర్తల మధ్యలో కావచ్చు, పిల్లల మధ్యలో కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, అక్క చెల్లెల మధ్యలో కావచ్చు, ప్రతి ఒక్కరి మధ్యలో ఆ సమాధానం ఎప్పుడైతే అక్కడ ఉంటుందో అక్కడ ఆ సమాధానకర్తైన దేవుడు ఉన్నాడు కనుక అక్కడ సమాధానం ఉంది. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సమాధానకర్త అయిన దేవుడు ఆ సమాధానం లేకుండా చేస్తున్న సాతానును మీ కాళ్ళ కింద ఉంచాలి. ఆమేన్. మీ కాళ్ళ కింద వాడిని చితకదొక్కాలి. ఈ రోజు చాలా మంది జీవితాలు గ్రహించలేదు ఒకటి ఏంటంటే, సాతానును.